ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసిన వేళ మంగళగిరిపై అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. టీడీపీ నుండి nara lokesh, వైసీపీ నుండి మురుగుడు లావణ్య బరిలో ఉన్నారు. అందరూ nara lokesh గెలుపు ఖాయమని ఆయన మెజారిటీపైనే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే nara lokesh ఎమ్మెల్యే అభ్యర్థిగా రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని అంటున్నారు. గుంటూరు ఎంపీగా పోటీ చేస్తున్న ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ మంగళగిరిలో ఖర్చు పెట్టారని తెలుస్తోంది. గుంటూరు జిల్లా మొత్తం ఆయనే ఖర్చు పెట్టేటట్టు ఒప్పందంతోనే గుంటూరు ఎంపీ సీట్ ఇచ్చారని తెలుస్తోంది. చంద్రబాబు తర్వాత సీఎం అభ్యర్థిగా ఉండే లోకేష్ ఈసారి రాష్ట్రంలో ఎక్కడా ప్రచారం చేయకపోవడం, మంగళగిరికే లోకేష్ ని పరిమితం చేయడాన్ని టీడీపీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. లోకేష్ మంగళగిరిలోనే పాగా వేయడం, మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని 1-2 సార్లు చుట్టి రావడం, కుటుంబ సభ్యులు తల్లి భువనేశ్వరి, భార్య బ్రాహ్మణి పెద్ద ఎత్తున ప్రచారం చేయడం లోకేష్ కి కలిసొచ్చే అంశం. పెమ్మసాని చంద్రశేఖర్ మంగళగిరిలో లోకేష్ గెలుపు కోసం ఓటుకు 5,000 నుంచి 10,000 దాకా పంచారని ప్రచారం జరుగుతోంది. లోకేష్ మాత్రం ఈసారి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎమ్మెల్యేగా గెలవబోతున్నారని విశ్లేషకుల మాట.